ఏసీపీ రోషిణి చేత నరసింహను అరెస్టు చేయించి దీపను పెళ్లి చేసుకున్న కార్తీక్ షాక్లో జ్యోత్స్న పారిజాతం, ఆనందంలో సుమిత్ర శౌర్య. ఇంతకు ఏం జరిగింది అసలు? ఏసీపీ రోషిణి చేత నరసింహను అరెస్టు చేయించడం ఏంటి? మరి కార్తీక్ని పెళ్లి చేసుకోవడానికి దీప అంగీకరించిందా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా దీప కేసు కోర్టుకు వచ్చేసరికి ఇంకా అక్కడ వాళ్ళిద్దరూ క్లోజ్ ఉన్నదంతా కూడా వీడియో తీసిందంతా కూడా చూపిస్తాడు. ఇంకా అలా చూపించేసరికి ఏంటమ్మా ఏంటిదంతా అని చెప్పాను కానీ నేను పడబోతుంటే కార్తీక్ బాబు పట్టుకున్నారే తప్ప అంతకు మించి మా ఇద్దరి మధ్య ఎలాంటి సంబంధం లేదు. నాకు మంచి శ్రేయోభిలాషి అంతే, నాకు నా బిడ్డకు ఏదైనా ప్రమాదం జరిగితే ఆయన కాపాడతారు అంటూ దీప చెప్పేసరికి అవునండి అంటూ డబ్బులు తీసుకున్న అతనైతే వస్తాడు. ఏంటి వీడొచ్చాడు అని చెప్పి ఇంకా నరసింహ అనుకునే లోపే నమస్కారం అండి, ఆ రోజు దీపగారు నాకు డబ్బులు ఇచ్చారు అని చెప్పాను కానీ దీప మీకు డబ్బులు ఇవ్వడం ఏంటని చెప్పనేసరికి దీప అదే సమయానికి అక్కడికి వస్తుందని నరసింహి తన సొంత ఖర్చులతో మమ్మల్ని అందరినీ కూడా హైదరాబాదు వచ్చేలా చేసి దీప వాళ్ళు ఇలా వస్తారని ఇప్పుడు అడిగితేనే వాళ్ళు మీకు డబ్బులు ఇస్తారని నరసింహ చెప్పి మరీ పంపించాడు. అంగో ఆ బాబే మాకు 4,70,000 రూపాయలు ఇచ్చారు. ఇదంతా నరసింహ కావాలనే ప్లాన్ చేసి వాళ్ళిద్దరూ మాట్లాడుకునేటట్టుగా అక్కడ క్రియేట్ చేసి వీడియో తీశాడు సార్ అని చెప్పి ఇంకా పెద్ద మనిషి చెప్పేసరికి ఒక్కసారిగా నరసింహ షాక్ అయిపోతాడు. వీడేంటి ఎలా చెప్తున్నాడు అని అనుకుంటాడు. ఏంటి నరసింహ ఏంటిదంతా అంటే దీపను నువ్వే ఇబ్బంది పెట్టి శౌర్య నీకు వచ్చేటట్టు చేసుకుందాం అనుకుంటున్నావు అనమాట, అయినా నువ్వు తప్పు చేసావు కదమ్మా దీప అని చెప్పనేసరికి నేనేం తప్పు చేశాను సార్ అని చెప్పనేసరికి తప్పే కదమ్మా, నీ భర్త మరొక పెళ్లి చేసుకుంటే ఇప్పటి వరకు నువ్వు సైలెంట్గా ఉండడం ఏంటి? పెళ్లి చేసుకున్నాడన్న విషయం నీకు తెలియగానే నువ్వు కోర్టులో కేసు వెయ్యాలి కదా, మరి అది మానేసి వాడు కేసు వేయడం ఏంటమ్మా, చాలా విచిత్రంగా ఉంది. అయినా నీకు ఒకటి తెలియదు అనుకుంటా, నువ్వు ఈ కేసు వేయడం వల్ల నువ్వే చిక్కుల్లో పడ్డావు. అయినా ఆడపిల్లని తల్లి దగ్గర కాకపోతే తండ్రి దగ్గర పెరగనిస్తారా ఏంటి? పైగా నువ్వు మరొక పెళ్లి చేసుకున్నావు, దీపకు విడాకులు కూడా ఇవ్వలేదు అని చెప్పి అనేసరికి అటు తిరిగి ఇటు తిరిగి నరసింహకే చిక్కులు పడేటట్టుగా జడ్జి గారు చేసేసరికి అనవసరంగా కేసు పెట్టాను, నోరు మూసుకునున్నా సరిపోయేదేమో, శౌర్యం కాకపోతే మరొక పిల్లని అనాథ బిడ్డను తెచ్చుకుని పెంచుకున్నా సరిపోయేది, అంతా ఈ శోభ వల్లే ఇదంతా జరిగింది అని చెప్పి ఇంకా నరసింహ అయితే అనుకుంటాడు, ఇదే కాదు తనకి నష్టపరిహారం కూడా ఇవ్వాలి, భరణం కూడా ఇవ్వాలని చెప్పాను కానీ నేను ఇవ్వలేను బాబు అని చెప్పనేసరికి ఇవ్వాలి ఖచ్చితంగా 1,00,000 రూపాయలు తనకు భరణం ఇవ్వాలి, ప్రతి నెల డబ్బులు ఇవ్వాలి అని చెప్పాను కానీ వద్దు బాబు, నాకు ఏ డబ్బులు వద్దు, నన్ను నా కూతుర్ని ప్రశాంతంగా వదిలేస్తే చాలు, వాడి దగ్గర నుంచి నాకు ఒక్క రూపాయి కూడా వద్దు అని చెప్పి ఇంకా దీప కోరుకునేసరికి విన్నావు కదా దీప బాధ, అందుకే నువ్వు దీప జోలికి వెళ్ళడానికి వీల్లేదు, శౌర్యకు దీపకు నీకు ఎలాంటి సంబంధం లేదు, దీపకు కూడా విడాకులు ఇప్పించేస్తున్నామని చెప్పి ఇంకా జడ్జి గారు విడాకులు కూడా ఇచ్చేసరికి దీప కార్తీక్ అందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇంకా అందరూ కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఒక రోజు రాత్రి అయితే నరసింహ ఫుల్గా తాగి మళ్ళీ దీప దగ్గరికి వస్తాడు. అర్ధరాత్రి వేళ మళ్ళీ శౌర్యని ఎత్తుకు వెళ్ళిపోవడానికి వచ్చేసరికి ఈ లోపు అందరూ కూడా వచ్చేస్తారు. అప్పుడే పెట్రోలింగ్ వ్యాన్ అడ్డుగా వెళ్ళేసరికి గొడవ గొడవ జరగడంతో ఆపు అని చెప్పి ఏసీపీ రోషిణి అయితే ఎంట్రీ అవుతుంది. ఇంకా అలా ఎంట్రీ ఇచ్చేసరికి సుమిత్రను చూసి మేడం మీరున్నారేంటి ఇక్కడ అని చెప్పాను కానీ మీరేంటి ఇక్కడ అని చెప్పాను కానీ పెట్రోలింగ్కి వెళ్తుంటే ఏదో గొడవ జరుగుతుందని ఇలా వచ్చాను, ఏంటి మేడం ఏదైనా సమస్య అంటూ సుమిత్రను అడిగేసరికి అవును ఏసీపీ గారు, ఇక్కడ దీపకు ఇటు నరసింహకు విడాకులు అయిపోయాయి, తను రెండో పెళ్లి చేసుకున్నాడు, పైగా తను పెళ్లి చేసుకున్న అమ్మాయికి పిల్లలు పుట్టరని శౌర్య దగ్గర నుంచి బిడ్డను తీసుకోబోతే కోర్టులో కేసు వేశారు. అప్పుడు వీళ్ళిద్దరికీ విడాకులు ఇవ్వడంతో బంధాన్ని కూడా తెంపేశారు జడ్జి గారు. కానీ ఇప్పుడు వీడు తాగేసి వచ్చి మరీ దీప బిడ్డను లాక్కుని వెళ్తున్నాడని చెప్పాను కానీ ఏంట్రా ఏం చేస్తున్నావంటూ ఇంకా చెంప మీద చెల్లు మనిపించేసరికి వాడికి తాగిన మొత్తం అంతా దిగిపోతుంది. వెంటనే కానిస్టేబుల్ వీడిని అరెస్ట్ చేయండి అని చెప్పి ఇంకా నరసింహన్ అయితే అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. కార్తీక్ ఆలోచిస్తూ ఉంటాడు. ఆ రాత్రి జరిగింది మొత్తం అంతా కూడా ఆలోచిస్తాడు. అదే విషయంలో కార్తీక్ కూడా ఒక విషయం బాగా తెలుసు. ఎందుకంటే చిన్నప్పుడు తను చనిపోయిన తను నీళ్ళల్లో పడి చావు బ్రతుకుల మధ్య ఉండగా ఆ నీళ్ళల్లోంచి కాపాడింది దీపే అన్న విషయం కూడా కార్తీక్ తెలుసుకుంటాడు. ఇంకా అలా తెలుసుకున్న కార్తీక్ దీపను పెళ్లి చేసుకోవాలి, శౌర్య మీద ప్రేమతో దీపను పెళ్లి చేసుకోవాలి. ఆ రోజు నేను వాళ్ళకి మాటిచ్చాను, జీవితాంతం మీకు ఎలాంటి కష్టం వచ్చినా తోడుగా ఉంటానని అని చెప్పి కార్తీక్ ఆలోచించుకుంటాడు. ఇంకా అలా ఆలోచించుకున్న కార్తీక్ నేరుగా సుమిత్ర దగ్గరికి వస్తాడు. ఏంటి కార్తీక్ ఏం చేస్తున్నావు? ఇప్పుడు దీప పరిస్థితి కూడా బాగానే ఉంది కదా, జ్యోత్స్నకు నీకు ఎంగేజ్మెంట్కి ముహూర్తాలు పెట్టించమని చెప్పాను కానీ ఆ విషయంతో గురించే మాట్లాడడానికి వచ్చానత్త, నీతో నేను మాట్లాడాలి, మనసు విప్పి మాట్లాడాలి, దయచేసి బయటికి వెళ్దామా, గుడైతే ప్రశాంతంగా ఉంటుందని చెప్పాను కానీ సరే కార్తీక్ నువ్వు కార్తీక్ నేను పూజా సామాగ్రి తీసుకువస్తానని చెప్పి ఇంకా పూజ గదిలోకి వెళ్ళి పూజా సామాగ్రి తీసుకుని వస్తూ సుమిత్ర అయితే వస్తుంది. ఏంటి కార్తీక్ దేని గురించి నాతో చెప్పాలంటున్నావు? పెళ్లి చేసుకోవడం గురించి అయితే అక్కడే చెప్పొచ్చు కదా, దేని గురించి నువ్వు నాతో చెప్పాలనుకుంటున్నావు అని చెప్పి ఇంకా సుమిత్ర అడిగేసరికి చెప్తానత్త, నా మనసులోని బాధ ఏదైనా సరే నీకే చెప్పుకుంటాను కాబట్టి నీకుతోటే చెప్పాలనుకుంటున్నాను అని చెప్పనేసరికి చెప్పు కార్తీక్ అని చెప్పాను. కానీ నన్ను చిన్నప్పుడు నీళ్ళల్లో పడిపోతే ఒక అమ్మాయి కాపాడింది గుర్తుందా అత్త అని చెప్పాను. కానీ ఎందుకు గుర్తులేదు, తన ఆ సన్నివేశం నాకు ఇప్పటికీ గుర్తుంది. అది చిన్నపిల్లైనా సరే ఒక వ్యక్తి ప్రాణాలు కాపాడడానికి తన శాయశక్తిలా ప్రయత్నించింది. తనకు నేను ఇప్పటికీ జ్ఞాపకంగానే ఉన్నానని చెప్పాను. కానీ మరి ఇప్పుడు తను ఇప్పుడు నీ కంటి ముందు కనిపిస్తే ఏం చేస్తావత్తా అని కానీ గుండెలకు హత్తుకుంటాను అని చెప్పనేసరికి నువ్వు చేస్తుంది అదే అత్త, తను ఎవరో కాదు దీపనే. ఆ దీపే అని తెలుసుకోవడానికి నాకు చాలా సమయం పట్టింది, చాలా కష్టపడ్డానని చెప్పాను. కానీ ఏంటి కార్తీక్ ఏంటి నువ్వనేది, నిన్ను చిన్నప్పుడు కాపాడింది దీపనా అని చెప్పాను. కానీ అవునత్త దీపే అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు, జ్యోత్స్నకు ఎంగేజ్మెంట్ నీకు చేయమంటావా అంటే ఇప్పుడు ఏదో మాట్లాడతానన్నావని చెప్పాను. కానీ నేను దీపని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అత్త అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అవుతుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ అవునత్త దీపను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, అది ఇప్పుడని నేను అనుకోవట్లేదు, ఎప్పుడో చిన్నప్పుడు నన్ను కాపాడినప్పుడే నేను అనుకున్నాను. అయినా నాకు జ్యోత్స్నను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదత్తా, ఆ విషయం పారిజాతానికి చెప్తున్నా అర్థం కావట్లేదు. నేను ఎన్నోసార్లు చెప్పాను నాకు జ్యోత్స్న అంటే ఇష్టం లేదు పారు అని, అయినా నా మాట వినిపించుకోకుండా కావాలని ఎంగేజ్మెంట్ వరకు తీసుకొచ్చింది. నా మనసుకు అంగీకరించింది కాబట్టే ఎంగేజ్మెంట్ ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ పెట్టినా కానీ మళ్ళీ ఆగిపోతాని గ్యారంటీ ఏంటి? అందుకోసమని ఇంకా నేను మనసులోని మాటను చెప్పాలనుకుంటున్నాను, నీకైనా నా బాధ అర్థమవుతుంది కాబట్టి నీకే చెప్పాలనుకుంటున్నానని చెప్పాను. కానీ సరే ఇప్పుడు ఏం చేద్దాం మరి అని చెప్పాను. కానీ నాకు తెలీదు, నువ్వే దీపకు నాకు పెళ్లి చేయాలి, మరి ఇంట్లో వాళ్ళరా అని చెప్పాను. కానీ అవేమీ నాకు తెలియదు, మొత్తం నీకే వదిలేస్తాను. బాగుందిరా నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంటి, భారం అంతా నా మీద వదిలేయడం ఏంటి అని చెప్పాను. కానీ అమ్మవైనా అత్తవైనా నిన్ను ఎంతో ఇష్టపడ్డాను, అలాంటిది నా మనసులోని బాధ నీకు చెప్పినప్పుడు నువ్వే కదత్తా నా కోరిక తీర్చాల్సింది అని చెప్పాను. కానీ సరే దీపను మరి ఎవరు ఒప్పిస్తారని కానీ అది నువ్వే అని చెప్పనేసరికి ఏంట్రా ఇన్ని సమస్యలు నాకు పెడుతున్నావు అని చెప్పాను. కానీ ప్లీజ్ అత్త ప్లీజ్ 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 అని చెప్పనేసరికి సర్లే ఏం చేస్తాను, కార్తీక్ సంతోషం కోసం ఏదైనా చేస్తాను అని చెప్పి ఇంకా ఆ రోజు ఇంటికి వచ్చేస్తారు. నేరుగా దీప దగ్గరికి అయితే వెళ్తుంది. దీప నిన్నొకటి అడుగుతాను, అది ఒప్పుకుంటావా అని చెప్పాను. కానీ ఏంటమ్మా అని చెప్పనేసరికి ముందు నువ్వు నాకు మాటివ్వు, అప్పుడు నీకు చెప్తాను. అవును ఇప్పుడు నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు అనుకుంటా అని చెప్పాను. కానీ అవునమ్మా ఇదంతా కార్తీక్ బాబు దయ వల్లే, శౌర్యకు నేను సంతోషంగా ఉన్నామంటే కార్తీక్ బాబు మాకు తోడుగా ఉండడం వల్లే, నరసింహ పీడ పోయిందంటే కార్తీక్ బాబు వల్లే అని చెప్పి 10 మాటలకు 10 సార్లు కార్తీక్ పేరు చెప్పేసరికి సరే నువ్వు నాకు మాట ఇచ్చావు కదా అని చెప్పాను. కానీ అవునమ్మా నీకు మాట ఇచ్చాను చెప్పమ్మా అని చెప్పాను. కానీ నువ్వు కార్తీక్ని పెళ్లి చేసుకోవాలి అని చెప్పనేసరికి ఒక్కసారిగా దీప షాక్ అయిపోతుంది.
ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నారు, కార్తీక్ బాబుకి జ్యోత్స్నకి పెళ్లి చేయాలని అనుకుంటున్నారు కదా అని చెప్పాను. కానీ జ్యోత్స్నను కార్తీక్ ఇష్టపడట్లేదు దీప, కార్తీక్ నిన్నే ఇష్టపడుతున్నాడు. నిన్ను ఇష్టపడడం కాదు, ముఖ్యంగా శౌర్యని ఇష్టపడుతున్నాడు. నీకు ఒక విషయం చెప్పనా, నీకు గుర్తుందో లేదో, చిన్నప్పుడు ఒక అబ్బాయి నీళ్ళల్లో పడిపోతే నువ్వు కాపాడావు గుర్తుందా అని చెప్పాను. కానీ హా గుర్తుందమ్మా అని చెప్పనేసరికి ఒక్కసారి గుర్తు తెచ్చుకో, ఆ నీళ్ళల్లో కాపాడింది ఎవరినో కాదు కార్తీక్ని. అప్పుడు నేను కూడా నిన్ను డబ్బులు ఇవ్వబోతే వద్దని చెప్పు, అప్పుడు నువ్వు నన్ను గుర్తుపట్టలేదు. కానీ కార్తీక్ నీ కోసం మొత్తం అంతా తిరిగి నువ్వే ఆ అమ్మాయి అన్న విషయం గుర్తుపెట్టుకున్నాడు. అప్పుడు నీకు సంబంధించిన చైన్ కూడా కార్తీక్ దగ్గరే ఉంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా దీప షాక్ అయిపోతుంది. ఏంటమ్మా నిజమా మీరు చెప్పేదని చెప్పాను. కానీ అవును దీప అంటూ కార్తీక్ వచ్చి ఆ చైన్ చూపించేసరికి దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పటి నుంచి చైన్ అంత భద్రంగా పెట్టుకున్నారా బాబు అని చెప్పాను. కానీ నేను ఈ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలనుకున్నాను కాబట్టి అంత భద్రంగా పెట్టుకున్నాను అని చెప్పి కార్తీక్ చెప్పేసరికి దీప చాలా ఆశ్చర్యపోతుంది. అందుకే మీ ఇద్దరికి పెళ్లి చేయాలనుకుంటున్నాను, ముఖ్యంగా శౌర్య కోసం. కార్తీక్ శౌర్య కోసమే నేను పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు. శౌర్య అంటే వాడికి చాలా ఇష్టం. అది కార్తీక్ అని పిలిచే పిలుపు వాడి గుండెలకు హత్తుకుంటుందంట. అందుకనే శౌర్యని నేను బాధ పెట్టకూడదు, శౌర్యని నేను ప్రేమగా చూసుకోవాలి అంటున్నాడని చెప్పాను. కానీ అది మీ ఇష్టమమ్మా, నా జీవితం ఏదైనా మీకే వదిలేయాలనుకుంటున్నానని చెప్పాను. కానీ సరే రేపు ఉదయాన్నే మీ ఇద్దరికి పెళ్లి చేస్తున్నాను, ఎవ్వరికీ చెప్పొద్దు, ఎందుకంటే పెళ్ళి ఆపడానికి చాలా శక్తులు ప్రయత్నిస్తాయని. కానీ ఉదయాన్నే ఇద్దరిని కూడా గుడికి తీసుకువెళ్తుంది. ఏంటమ్మ ఎంత ఉదయాన్నే రెడీ అయింది అనుకుంటారు, కానీ పెళ్లి చేయడానికన్నా ఉద్దేశము అని ఎవ్వరికి కూడా ఆలోచన రాదు, పారిజాతానికి అసలే రాదు. దీపకి కార్తీక్కి గుడికి తీసుకెళ్ళి దీపం మెడలో కార్తీక్ చేత తాళి కట్టించి నేరుగా ఇంకా ఇంటికి తీసుకొచ్చేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇటు జ్యోత్స్న పారిజాతం. ఏంటమ్మా ఏం చేసావనగాని నీ మీద ఇష్టం లేదని కార్తీక్ మొదటి నుంచి పారిజాతానికి చెప్తూనే ఉన్నాడంట. కానీ అత్తయ్యే వినిపించుకోలేదు. అందుకే ఇంకా కార్తీక్ దీపను పెళ్లి చేసుకున్నాడు. ఎందుకంటే దీపే కార్తీక్ ప్రాణాలు కాపాడింది కాబట్టి ఆ కృతజ్ఞతతోటే శౌర్య మీద ఇష్టంతో దీపను పెళ్లి చేసుకున్నాడు. కేవలం నిన్ను పెళ్లి చేసుకునే ఆలోచన వాడికి లేక అని చెప్పి ఇంకా సుమిత్ర చెప్పేసరికి ఏంటి బావా ఏంటిదంతా అని చెప్పాను. కానీ అత్త చెప్పింది కదా, ఇంకా నేను ఈ విషయంలో మనసు మార్చుకోను, అయినా దీపకు నాకు పెళ్ళి అయిపోయింది అని చెప్పి కార్తీక్ చెప్తాడు. మొత్తానికైతే దీపకు కార్తీక్కి పెళ్లి చేస్తారు, నరసింహన్ కటకటాల వెనక పాడేస్తారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.